Anupama stories.
Krishnapuram గ్రామంలో రామయ్య అనే గొర్రెల కాపరి ఉండేవాడు. రామయ్య చాలా మంచోడు, కాని అమాయకుడు. అతని భార్య అనుపమ. పేరుకు తగ్గట్టే గుణంలోనూ ఆమె అనుపమే. ఎంతో అందగత్తె, అంతకు మించిన ధైర్యవంతురాలు. వీళ్లతో పాటు రామయ్య వాళ్ల తాతయ్య ముసలయ్య కూడా ఉండేవాడు. ఆయనకి వయసు మీద పడినా మాటల్లో మాత్రం ఇంకా పదేళ్ల కుర్రాడిలా జోకులు వేస్తూ ఉంటాడు. వీళ్ల జీవనాధారం గొర్రెలను కాయటం. ఉదయాన్నే రామయ్య గొర్రెలను తోలుకొని అడవికి వెళ్తే సాయంత్రానికి ఇంటికొచ్చేవాడు. అనుపమ ఇంటి పనులు చూసుకునేది. తాతయ్య అరుగుమీద కూర్చొని వచ్చేపోయేవాళ్లతో కబుర్లు చెప్పేవాడు. అది కార్తీక మాసం వెళ్లి మార్గశిర మాసం వచ్చింది. ఆ ఏడాది చలి పులిలా విరుచుకుపడుతోంది. తెల్లవారుజామున మంచు కురుస్తుంటే గొంగళి కప్పుకున్నా వణుకు పుట్టేది. ఒకరోజు సాయంత్రం రామయ్య గొర్రెలను తోలుకొని ఇంటికొచ్చాడు. ఒళ్లంతా వేడిగా కాలిపోతుంది.
అనుపమా, దుప్పటి దుప్పటి తీసుకురా, చలికి ఎముకలు కొరికేస్తున్నాయి.
అనుపమ కంగారుగా వచ్చి భర్త నుదురు ముట్టుకుంది. అయ్యో, ఒళ్ళు నిప్పులా కాలిపోతోందే. ఏవండి, ఏమైంది?
ఏమోనే, అడవిలో గాలి పడలేదనుకుంటా, తల పగిలిపోతోంది.
అనుపమ కషాయం కాసి ఇచ్చింది. కాని జ్వరం తగ్గలేదు. రామయ్య మంచం పట్టాడు. మరుసటి రోజు నుండి గొర్రెల్ని మేపడానికి వెళ్ళలేకపోయాడు. ఇంట్లో ముసలి తాతయ్య ముందుకొచ్చాడు.
ఓసే మనవరాలా, నువ్వు భయపడకు. రాముడు లేవలేకపోతే ఏంటి, ఈ ముసలయ్య ఉన్నాడుగా. నా చేతిలో కర్ర ఉంటే ఆ పులి కూడా నాకు సలాం కొట్టాల్సిందే. రేపట్నుంచి నేను వెళ్తాను.
వద్దు తాతయ్య, బయట చలి ఎక్కువగా ఉంది. మీ వయసుకి మీరు తట్టుకోలేరు.
నా వయస్సుకేం తక్కువ, నా గుండె ఇంకా ఇరవై ఏళ్ల కుర్రాడిలాగే కొట్టుకుంటోంది. నువ్వు రాముడికి సేవ చెయ్యి, నేను గొర్రెలను చూసుకుంటా.
తాతయ్య మాట వినకుండా గొర్రెల్ని తోలుకొని వెళ్ళాడు. కాని రెండు రోజులు తిరిగేసరికి ఆ చల్లగాలికి తాతయ్య కూడా దగ్గు దమ్ము మొదలై ఆయన కూడా మంచమెక్కాడు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు మగవాళ్లు మంచం మీదే ఉన్నారు. గొర్రెలు ఆకలితో అరుస్తున్నాయి. అనుపమకి దిక్కుతోచలేదు. మరుసటి రోజు ఉదయం అనుపమ తన భర్తతో, ఏవండి, మీరు తాతయ్య జాగ్రత్తగా ఉండండి. నేను గొర్రెలను మేపి త్వరగా వచ్చేస్తాను. రాగానే కషాయం కాసిస్తాను.
అనుపమ గొర్రెల్ని తోలుకొని అడవికి వెళ్ళింది. ఆమె ఒంటరిగా గొర్రెలను కాయటం చూసి ఆ ఊరిలో ఉండే ఆకతాయి చెడ్డవాడైన రంగడు కన్ను ఆమె మీద పడింది. రంగడికి డబ్బు మదం ఎక్కువ. అనుపమ ఒక చెట్టు కింద ఉండగా రంగడు వచ్చాడు.
<laughs> ఏమే అనుపమా, ఒంటరిగా ఉన్నావు? మీ ఆయనకి జబ్బు చేసింది కదా, పాపం ఇంక లేవలేడా?
నా దారిన నేనున్నాను, నీ పనేదో నువ్వు చూసుకోరంగా, అనవసరంగా మాట్లాడకు.
అబో, ఎంత పొగరే! చూడు అనుపమా, మీ ఆయన ఇక కోలుకోడు. ఆ ముసలోడెలాగూ పోతాడు. నువ్వు ఎన్నాళ్ళని ఇలా కష్టపడతావు? నాతో వచ్చేయి, నిన్ను రాణిలా చూసుకుంటా, బోలెడు డబ్బులిస్తా, సుఖపడొచ్చు.
అనుపమకి ఏడుపు కోపం ఒక్కసారే వచ్చాయి. ఛీ, నోర్ముయ్! నా భర్త ప్రాణాలతో ఉండగా ఇంకో మాట మాట్లాడితే నాలుక కోస్తాను. మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో
<laughs> ఇప్పుడు కోపంగా ఉన్నావులే, రేపు మీ ఇంట్లో బియ్యం అయిపోతే, మందులకి డబ్బులు లేకపోతే అప్పుడు నా దగ్గరికే వస్తావుగా, అప్పుడు చూద్దాం
అని చెప్పి రంగడు వెళ్ళిపోయాడు. అనుపమ ఇంటికి వచ్చి ఆ రాత్రంతా ఏడ్చింది. నా భర్త మంచాన పడటం వల్లే కదా ఇలాంటి నీచుల మాటలు పడాల్సొస్తుంది అని ఎంతగానో బాధపడింది. మరుసటి రోజు అనుపమ మనసులో భయంతోనే గొర్రెల్ని అడవికి తీసుకుని వెళ్ళింది. మధ్యాహ్నం సమయం, ఎండ బాగా కాస్తుంది. దూరంగా ఒక చెట్టు కింద ఎవరో కాషాయ బట్టలు వేసుకున్న వ్యక్తి పడిపోయి ఉండటం గమనించింది. దగ్గరికి వెళ్లి చూస్తే ఒక స్వామీజీ సొమ్మసిల్లి పడిపోయున్నాడు.
దాహం, దాహం.
అనుపమ వెంటనే తన దగ్గరున్న నీళ్లు తీసి స్వామీజీ నోట్లో పోసింది. కొద్దిసేపటికే స్వామీజీ కళ్ళు తెరిచారు.
అమ్మా, పుణ్యాత్మురాలివి తల్లి, ప్రాణం పోయే సమయంలో నీళ్లు పోసి కాపాడావు. ఎవరు నువ్వు? నీ కళ్ళలో ఎందుకంత దిగులు?
స్వామీజీ ఆప్యాయత చూసి అనుపమ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. స్వామీ, నా పేరు అనుపమ. మాది గొర్రెల కాపరుల కుటుంబం. నా భర్త, మా తాతయ్య ఇద్దరూ జబ్బుపడి మంచాన పడ్డారు. వాళ్ళని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. నేనిలా అడవికి రావటం వల్ల ఊర్లో దుర్మార్గుల చేత ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది. నా రాత ఎందుకిలా ఉందో అర్థం కావటం లేదు. స్వామీజీ అనుపమ బాధని అర్థం చేసుకున్నారు.
అమ్మా అనుపమ, కష్టాలు మనిషిని పరీక్షించడానికి వస్తాయి. నువ్వు నాకు చేసిన సాయానికి ప్రతిఫలంగా నేను నీకో దారి చూపిస్తాను. ఇదే అడవిలో తూర్పు దిక్కున మా గురువుగారి సిద్ధాశ్రమముంది. అక్కడ అద్భుతమైన మూలికా వైద్యం చేస్తారు. నీ భర్తను తాతను తీసుకుని అక్కడికి వెళ్ళు, ఖచ్చితంగా నయమవుతుంది.
నిజమా స్వామి? అక్కడికి వెళ్తే మా వాళ్లకి తగ్గుతుందా?
తప్పక తగ్గుతుంది తల్లి. కాని దారిలో జాగ్రత్తగా వెళ్ళండి. అడవిలో దొంగల భయముంది.
అనుపమ స్వామీజీకి నమస్కరించి సంతోషంగా ఇంటికి వెళ్ళింది. ఆ రాత్రి అనుపమ భర్తకి తాతయ్యకి విషయం చెప్పింది. మరుసటి రోజు ఉదయం రామయ్యను తాతయ్యను ఒక ఎడ్లబండిలో పడుకోబెట్టి అనుపమ బండి తోలుకుంటూ అడవి మార్గంలో ఆశ్రమానికి బయలుదేరింది. దారి మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద బండి ఆపారు. అలసట తీర్చుకోవడానికి నీళ్లు తాగుతున్నారు. అప్పుడా చెట్టు మీదున్న ఒక చిలుక గట్టిగా అరవటం మొదలుపెట్టింది. కాని దాని మాటలు విచిత్రంగా ఉన్నాయి. ఏ, ఇటు రండి, ఇటు రండి దొంగ మామల్లారా, ఇక్కడ మనుషులున్నారు. ఒక ఆడది, ఇద్దరు మగవాళ్ళున్నారు. వాళ్ళ దగ్గర రెండు సంచులున్నాయి. త్వరగా రండి, కొట్టండి, దోచుకోండి. ఆ చిలుక అరుపులు విని అనుపమ రామయ్య హడలిపోయారు.
అనుపమ, ఆ చిలుక దొంగల్ని పిలుస్తోంది. త్వరగా బండి పోని. అమ్మో, ఇది దొంగల చిలుకలా ఉంది. పదండి పదండి.
అనుపమ భయంతో బండిని వేగంగా తోలుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అదృష్టవశాత్తు దొంగలెవరూ అటువైపు రాలేదు. కాని ఆ చిలుక మాటలు వాళ్ళని బాగా భయపెట్టాయి. సాయంత్రానికి వాళ్ళు సిద్ధాశ్రమం చేరుకున్నారు. ఆశ్రమం లోపలికి అడుగుపెట్టగానే ప్రశాంతమైన వాతావరణం కనిపించింది. ఆశ్రమం దగ్గర ఒక రావి చెట్టు మీద ఇంకొక చిలుక ఉంది. అది వీరిని చూడగానే మధురంగా పలికింది. స్వాగతం సుస్వాగతం, అతిథులు వచ్చారు. గురువుగారు, మంచినీళ్లు తీసుకురండి, వాళ్ళు అలసిపోయి ఉన్నారు. రండి తల్లి, రండి బాబు, కూర్చోండి. అనుపమ ఆశ్చర్యపోయింది. అదేంటి, దారిలో కనిపించిన చిలుక చంపండి కొట్టండి అంది. ఈ చిలుక ఇంత మర్యాదగా మాట్లాడుతోంది అని అనుకుంది. ఆశ్రమంలో గురువుగారు వాళ్ళకి ఆశ్రయమిచ్చారు. రామయ్యకి తాతయ్యకి మూలికా వైద్యం మొదలుపెట్టారు. ఆశ్రమంలో ఉన్న ఆ మంచి చిలుక అనుపమకి చాలా సాయం చేసేది. అనుపమ, ఆ కొండవైపు వెళ్లకు, అక్కడ పులులు సింహాలు ఉంటాయి. ఇటువైపు రా, ఇక్కడ మంచినీటి కొలనుంది. ఆకులు కోసేటప్పుడు జాగ్రత్తగా ఉండు. అలా ఆ చిలుక మాటలు అనుపమకి ఎంతో ధైర్యాన్నిచ్చాయి. వారం రోజుల్లో రామయ్యకి జ్వరం తగ్గింది. తాతయ్యకు దగ్గు కూడా మాయమైంది. ఇద్దరూ కోలుకున్నారు. తిరుగు ప్రయాణం మొదలైంది. వాళ్ళు ఆశ్రమం నుంచి బయలుదేరి వస్తుండగా దారిలో మళ్లీ ఆ మొదటి స్వామీజీ ఎదురయ్యారు. అనుపమ బండి ఆపి నమస్కరించింది. స్వామీ, మీ దయవల్ల నా భర్త తాతయ్య బతికారు. కాని నాదో సందేహం.
అడుగు తల్లి.
స్వామీ, మేము వచ్చేటప్పుడు ఒక చెట్టు మీద చిలక కనిపించింది. అది దొంగలు రండి దోచుకోండి అని అరిచింది. కాని ఆశ్రమంలో ఉన్న చిలుక మాత్రం రండి కూర్చోండి అని ఆదరించింది. రెండు చిలుకలు ఒకేలా ఉన్నాయి. కాని వాటి మాటల్లో ఎందుకంత తేడా? అందుకు స్వామీజీ చిరునవ్వుతో ఇలా చెప్పుకొచ్చారు.
అమ్మా, నువ్వు చూసిన ఆ రెండు చిలుకలు కవల పిల్లలు, ఒకే తల్లికి పుట్టాయి. కాని గాలివానకి గూడు చెదిరిపోయి రెండు చిలుకలు కవల పిల్లలు వేరువేరు చోట్ల పడ్డాయి. మొదటి చిలుక దొంగల స్థావరంలో పడింది. అది చిన్నప్పటి నుంచి దొంగల మాటలు, హింస, దోపిడీ చూస్తూ పెరిగింది. అందుకే అది వాళ్ళలాగే కొట్టండి, చంపండి అని మాట్లాడుతోంది. రెండవ చిలుక మా ఆశ్రమంలో పడింది. ఇక్కడ వేదమంత్రాలు, అతిథి మర్యాదలు, మంచి మాటలు వింటూ పెరిగింది. అందుకే అది అందరినీ గౌరవిస్తుంది. సహవాసమనేది మనిషిని లేదా పక్షిని ఎలా మారుస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. మనం ఎవరితో ఉంటే అలాగే తయారవుతాం. చెడ్డవాళ్లతో ఉంటే చెడ్డ బుద్ధులు, మంచి వాళ్లతో ఉంటే మంచి బుద్ధులు వస్తాయి.
అనుపమకి రామయ్యకి ఆ మాటలు బాగా అర్థమయ్యాయి. అనుపమ కుటుంబం సంతోషంగా ఊర్లోకి అడుగుపెట్టింది. రామయ్య ఆరోగ్యం కుదుటపడటంతో మరుసటి రోజు రామయ్య గొర్రెలను మేపడం కోసం బయటకు వెళ్లడానికి సిద్ధమయ్యాడు.
అనుపమా, నువ్వు చాలా కష్టపడ్డావు. ఇక విశ్రాంతి తీసుకో. నేను గొర్రెలను మేపడానికి వెళ్తాను.
వద్దులేండి, మీకింకా పూర్తిగా బలం రాలేదు. గురువుగారు వారం రోజులు విశ్రాంతి తీసుకోమన్నారుగా. ఈ ఒక్క వారం నేను వెళ్తాను, నాకేం భయం లేదు. అనుపమ గొర్రెలను తీసుకుని అడవికి వెళ్ళింది. అక్కడ కాపు కాసి ఉన్న రంగడు మళ్ళీ వచ్చాడు.
ఏమే అనుపమా, మళ్ళీ వచ్చావా? మీ ఆయన పోయాడా? ఇంకా నేనే దిక్కని వచ్చావా? నిన్ను మహారాణిని చేస్తా.
ఈసారి అనుపమ భయపడలేదు. ఆశ్రమంలో చిలుకల కథ విన్న ధైర్యం ఆమెలో ఉంది. ఒరేయ్ రంగా, ఆపు నీ వాగుడు. నీకింట్లో అమ్మలేదా? అక్కా చెల్లెళ్ళు లేరా? ఆడదంటే నీకాటబొమ్మలా కనిపిస్తోందా?
ఓసి, నీకు అంత సీను లేదులే. మీ ఆయన ఎలాగూ చావడానికి సిద్ధంగా ఉన్నాడు.
మా ఆయన సింహంలా కోలుకొని ఇంటికొచ్చాడు. ఆయనకి దెబ్బ తగిలితే నేను చూసుకుంటాను. కాని నీలాంటి నీచుడి వంచన చేరను. చూడు రంగా, నీ కూతుర్ని ఎవడైనా ఇలాగే అడిగితే నీకెలా ఉంటుందిరా?
ఆ మాట రంగడి గుండెల్లో గుచ్చుకుంది. నీ కూతుర్ని ఎవడైనా అడిగితే అనే మాట వాణ్ణి ఆలోచింపచేసింది. వాడికి ఇంట్లో చిన్న కూతురుంది. మనం చేసే పాపాలు మనతో పోవు, మన పిల్లలకి చుట్టుకుంటాయి. మంచిగా బతకడం నేర్చుకోరంగా, ఆడదాన్ని గౌరవించడం నేర్చుకో. లేకపోతే ఆ దేవుడే నీకు తగిన శాస్తి చేస్తాడు. రంగడి ముఖంలో రంగులు మారిపోయాయి. సిగ్గుతో తలదించుకున్నాడు. అనుపమ కళ్లల్లో ఉన్న ఆత్మవిశ్వాసం చూసి వాడికి భయం వేసింది.
నన్ను క్షమించు అనుపమ, కామం కళ్ళకి గంతలు కట్టింది. నా కూతురి మీద ఒట్టు, ఇంకెప్పుడు ఏ ఆడదాని వంక చెడుగా చూడను. మీ ఆయనకి ఏ సాయం కావాలన్నా అడుగు, చేస్తాను
అని చెప్పి రంగడు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి రంగడు మంచిగా మారిపోయాడు. రామయ్య పూర్తిగా కోలుకుని మళ్లీ పనిలో చేరాడు. అనుపమ, రామయ్య, తాతయ్య ఆ ఊరిలో సంతోషంగా గౌరవంగా జీవించారు. అనుపమ ధైర్యం, ఆశ్రమ చిలుకల నీతి ఆ ఊరిలో అందరికీ ఆదర్శంగా నిలిచాయి. కథలోని నీతి: ఒకటి, సహవాసదోషం. మనం ఎవరితో తిరుగుతామో అలాగే తయారవుతాం. మంచి స్నేహం మంచిని, చెడు స్నేహం చెడును నేర్పుతుంది. ఇంకోటి ధైర్యం. ఆపద వచ్చినప్పుడు అధైర్యపడకుండా సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు. కోడి ఇంకా రెండో కూత కూయలేదు. ఆత్రేయపురం దుప్పటి ముసుగేసుకుని నిద్రపోతుంది. కాని శంకరయ్య ఇంట్లో గౌరమ్మ గొంతు అప్పుడే సుప్రభాతం పాడుతుంది. ఏవండి ఏవండి, ఇంకా గుర్రు పెట్టి నిద్రపోతారేంటండి? పొద్దుగూకేదాకా పొలంలో పురుగుల్లా కష్టపడతాం. తెల్లారక ముందే లేవకపోతే ఇల్లెట్టా గడుస్తది? లేవండి. తాటాకు మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ శంకరయ్య కళ్ళు నులుముకున్నాడు.
ఆ లేస్తున్నానే గౌరీ. ఆ గోదావరి తల్లి ఏమన్నా మనల్ని వదిలేసి పారిపోతుందా ఏంది? ఇంత పొద్దున్నే ఆ గొడవ దేనికి? పక్కింటి పార్వతమ్మ చెవిన పడితే మధ్యాహ్నం రచ్చబండకాడ అదే ముచ్చట.
గౌరమ్మ చేతిలో ఉన్న చెంబును కింద గట్టిగా పెడుతూ బయటికొచ్చింది. ఆ పెట్టనీయండి ముచ్చట, నా గోడు నాది కాదు. రోజూ ఆ కావడి భుజాన వేసుకుని మీరు గోదావరికి పోయి రావటం, రెండు కుండల నీళ్లు మోసుకురావడం, తీరా చూస్తే ఇంటికొచ్చేసరికి ఒక కుండలో సగం నీళ్లే. ఆ మాయదారి మట్టి కుండని ఎప్పుడు అవతల పారేస్తారో ఏంటో, నా ప్రాణం తోడేస్తుంది.
ఓ సోసి పిచ్చిదానా, దాని బతుకు అంతవరకే ఉందని దేవుడు రాసిపెట్టాడు. దాన్ని పారేస్తే ఏం వస్తదే మనకి? దానికి ప్రాణముంటే ఎంత బాధపడుతుంది చెప్పు.
దానికి ప్రాణమా? అదో మట్టికుండండి, మట్టికుండ. మట్టిలో కలిసిపోవాల్సిన దానికి మనసు ప్రాణమంటారేంటి మీరు? దాని రాత కాదు, నా నుదుటి రాత బాగోలేదు. ఆ చిల్లుకుండ నీళ్లు కారి కారి వాకిలంతా బురద. కాళ్ళు జారి కింద పడితే నా నడుం విరిగితే చూసేదెవరు?
అయ్యో గౌరీ, అట్టా అనకే. ఈ యాసంగి పంట చేతికొచ్చాక సంతకెళ్ళి నీకు ఒక కొత్త రాగి బిందెనే కొనిస్తాలే. అప్పటిదాకా దీనితోనే సర్దుకుపోవే దయచేసి.
నా మోహం. పోయినేడాది ఇదే మాట చెప్పారు, ఆ పోయినేడాది ఇదే మాట చెప్పారు. మీ మాటలు నమ్మి నమ్మి నా బతుకు ఈ చిల్లుకుండలాగే తయారైంది. పోండి, పోయి ఆ నీళ్లు తీసుకురండి ముందు అంటూ గౌరమ్మ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. శంకరయ్య నిట్టూర్చి కావడి భుజాన వేసుకుని బయటకు నడిచాడు. కావడి మీద కుదుపులకు రెండు కుండలు మెల్లగా ఊగుతున్నాయి. వాటికి నిజంగానే ప్రాణముంది. చూసావా పగిలిన కుండ? నీ వల్ల ఆ యజమానికి ఆయన పెళ్ళానికి రోజు పంచాయతీ. నువ్వొక పనికి మాలిన దానివని ఆవిడ రోజు మొత్తుకుంటున్నా నీకు సిగ్గు రావటం లేదు. నేనేం చెయ్యను అహంకారపు కుండ, నా తలరాత ఇంతే. కుమ్మరి చక్రం మీద ఉన్నప్పుడే ఈ గాయం తగిలింది. యజమానికి నష్టం చేస్తున్నందుకు నా మనసు రోజూ చచ్చిపోతూనే ఉంది. చచ్చిపోతే సరిపోద్దా? నీ పక్కన వేలాడుతున్నందుకు నా పరువు పోతుంది. శంకరయ్య కావడిలో ఒకటేమో మహారాణి లాంటి కంచుకుండ, రెండోదేమో చింపిరి చిల్లుకుండ అని ఊళ్ళో ఆడాలంతా గుసగుసలాడుకుంటున్నారు. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. అసహ్యపడకు అహంకారపుకుండా, నా బతుకే ఇంత. రేపో మాపో యజమాని నన్ను ఏ చెత్త కుప్ప మీద పగలగొడతాడులే, అప్పుడు నీకు నా పీడ విరుగడవుతుంది. శంకరయ్య అడుగులు గోదావరి వైపు సాగుతున్నాయి. అతని చెవుల్లో గౌరమ్మ మాటలు, మనసులో మాత్రం ఏదో తెలియని ఆలోచన. శంకరయ్య గోదావరి గట్టుకు చేరాడు. ఉదయపు ఎండ నీటిమీద పడి వెండి తీగల్లా మెరుస్తోంది. పక్షుల కిలకిల రావాలు. శంకరయ్య కావడిని కింద పెట్టి రెండు కుండలను తీసుకుని నీళ్ల దగ్గరకు నడిచాడు. ఆహా, ఈ గోదారమ్మ నీళ్లు ఎంత చల్లగా ఎంత పవిత్రంగా ఉన్నాయో. ఈ నీటిని ఒక్క చుక్క కూడా ఒలకకుండా యజమాని ఇంటికి తీసుకెళ్తాను. నాది ఎంత గొప్ప జన్మ. నిజమే అహంకారపు కుండ, నీది గొప్ప జన్మే, నాదే పాపిష్టి బతుకు. ఈ గోదారమ్మ తల్లి ప్రేమగా ఇచ్చిన నీటిని దారి పొడుగునా పారబోసుకుంటూ పోవాలి. ఇంతకన్నా పాపం ఇంకేముంటుంది?
శంకరయ్య రెండు కుండల్లో నీళ్లు నింపి కావడిని భుజానికెత్తుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో ఊరి సర్పంచ్ పుల్లయ్య ఎదురుపడ్డాడు.
ఏరా శంకరా, ఇంకా పగిలిపోయిన కుండనే మోస్తున్నావా? నాకే సిగ్గుగా ఉందిరా నిన్ను చూస్తుంటే. ఊరిలో జనం ఏమనుకుంటారు? మన ఆత్రేయపురం రైతులు ఇంత కరువులో ఉన్నారా అనుకోరా? దాన్ని పగలగొట్టి అవతల పారేయరాదా? నమస్తే అధ్యక్ష, దానితో నాకు చిన్న పని ఉంది. అది కాగానే మీ మాటే నేను వింటాను. ఏం పనో ఏంటో నీ వ్యవహారం. నీ మొండితనానికి ఓ దండంరా బాబు. నీ పెళ్ళాం గౌరమ్మ మొన్న సంతలో కనిపించి నీ మీద చాడీలు చెప్తుంటే నేనే సర్ది చెప్పా. మనిషివి మారరా శంకరా
అంటూ విసురుగా ముందుకు సాగాడు. విన్నావా పగిలిన కుండ? సాక్షాత్తు మన ఊరి సర్పంచ్ గారే నిన్ను చూసి చీకొడుతున్నారు. ఆయనకే సిగ్గట. నీ వల్ల మన యజమానికి ఎంత తలవంపులు. ఆయన మాత్రం అమాయకుడిలా పనుంది పనుందని దాటేస్తున్నారు. ఆయన మంచితనాన్ని అలుసుగా తీసుకుంటున్నావు నువ్వు. పగిలిన కుండకు దుఃఖం పొంగుకొచ్చింది. అవును, నా వల్ల యజమానికి ఎంత అవమానం. ఆయన పరువు నేనే తీస్తున్నాను. నేను బతికుండటమే అనవసరం. ఈరోజు ఇంటికి వెళ్ళాక యజమాని కాళ్ల మీద పడి బతిమాలుతాను. నన్ను పగలగొట్టమని అడుగుతాను అని గట్టిగా నిర్ణయించుకుంది. దారి పొడుగునా పగిలిన కుండ పగులు నుంచి నీళ్లు సన్నని ధారగా కారుతూనే ఉన్నాయి. అహంకారపు కుండలోని నీళ్లు మాత్రం గర్వంగా నిశ్చలంగా ఉన్నాయి. శంకరయ్య నడిచే దారిలో అహంకారపు కుండ వేలాడే వైపంతా ముళ్లకంపలు పిచ్చి మొక్కలతో నిండి ఉంది. కాని పగిలిన కుండ వేలాడే వైపు మాత్రం అద్భుతం ఆవిష్కృతమై ఉంది. బంతి, చేమంతి, మందార, నందివర్ధనం, సన్నజాజి పూల మొక్కలు బారులు తీరి ఉన్నాయి. అబ్బా, ఈ పూలు ఎంత బాగున్నాయో! యజమాని మన కోసం ఎంత చక్కని దారిని చూసుకున్నారో. రోజూ ఈ అందాన్ని చూస్తూ వెళ్ళడం ఎంత అదృష్టం. పగిలిన కుండ తన బాధలో మునిగిపోయి ఆ పూలను గమనించనేలేదు. కాని ఈరోజు ఒక వింత జరిగింది. పువ్వు మొక్క గాలికి పగిలిన కుండకు దగ్గరగా వచ్చి గుసగుసలాడింది. అమ్మా, పగిలిన కుండ తల్లి, రోజూ మా గొంతు తడుపుతున్నందుకు నీకు శతకోటి వందనాలమ్మా. నేనా? మీ గొంతు తడపడమా? నేనెప్పుడు చేశాను? అవునమ్మా, నువ్వే. రోజు నువ్వు ఈ దారిలో వెళ్తూ నీ చిల్లు నుంచి చిందించే నీటి చుక్కలే మాకు గంగాజలం. నువ్వు రాకపోతే మా బతుకులు ఎప్పుడో ఎండిపోయి మట్టిలో కలిసిపోయేవి.
నిజంగానా? నేను పనికిరాదని పారబోస్తున్న నీళ్లు మీకు ప్రాణం పోస్తున్నాయా? పారబోయడం కాదమ్మా, పంచడం. నీ కడుపులో ఉన్న నీటిలో సగం మా కోసం పంచుతున్నావు. నీ త్యాగం వల్లే ఈ దారంతా నందనవనంలా మారింది. నువ్వు మా పాలిట వానదేవుడివి. పగిలిన కుండకు జీవితంలో మొదటిసారి ఎవరో తనను పొగుడుతుంటే ఆనందంతో ఒళ్ళు పులకరించింది. కాని దాని మనసులోని అపరాధభావం ఇంకా మిగిలే ఉంది. ఈ మొక్కలు సంతోషంగానే ఉన్నాయి, కాని యజమానికి జరిగే నష్టం మాటేంటి అని అనుకుంది పగిలిన కుండ. శంకరయ్య ఇంటికి చేరాడు. కావడి దించగానే గౌరమ్మ గబగబా బయటకొచ్చింది. చూసారా, రోజూ ఇదే తంతు. ఈ అహంకారపు కుండ నిండుగా ఉంది. ఈ మట్టి దానిలో మళ్లీ సగం నీళ్లే. ఛీ, నా కర్మ. ఈరోజు సాయంత్రం సంతలో దీన్ని అమ్మేసి ఓ కొత్త కుండ తీసుకురండి. ఇది నా ఆఖరి మాట. లేదంటే రేపటి నుంచి నేను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. మీ మీద ఒట్టే.
గౌరే, నా మీదొట్టేయకు. నువ్వు చెప్పినట్టే చేద్దాం. కాని ఒక్కరోజు, రేపు ఒక్కరోజు ఆగు. రేపు ఒక్కరోజు దీంతో నీళ్లు తేని, ఎల్లుండి నీ కళ్ళ ముందే దీన్ని నేనే ఆ బండకేసి కొట్టి పగలగొడతాను. సరేనా?
రేపొక్కరోజేనా? సరే, మీ మాట మీద నమ్మకంతో ఆగుతున్నా. రేపటితో ఈ శని నా ఇంటి నుంచి వదిలిపోవాలి. ఈ మాటలు పగిలిన కుండ గుండెల్లో బాకుల్లా గుచ్చుకున్నాయి. రేపే నాకు ఆఖరి రోజు. యజమాని కూడా నన్ను వదిలించుకోవాలని నిర్ణయించుకున్నారు. నా బతుకు ముగిసిపోతుంది అని కుమిలి కుమిలి ఏడ్చింది. అమ్మయ్య, రేపటితో నీ పీడ పోతుంది. ఎల్లుండి నుంచి ఈ కావడికి నేనే మహారాణిని. నా పక్కన నీలాంటి దరిద్రం ఉండదు. తరువాతి రోజు ఉదయం శంకరయ్య యథావిధిగా కావడి భుజాన వేసుకుని బయలుదేరాడు. దారిలో పగిలిన కుండ తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. యజమాని, నన్ను క్షమించండి.
ఎవరది?
నేనే యజమాని, మీ పగిలిన కుండను.
చెప్పు తల్లి, నీ బాధేంటో చెప్పు.
యజమాని, నా కడుపునున్న చిల్లు వల్ల రెండేళ్లుగా మీకు సగం నీళ్లే ఇస్తున్నాను. నా వల్ల మీ కష్టం రెట్టింపవుతుంది. మీ భార్య మీతో రోజూ గొడవ పడుతున్నారు. ఊరంతా మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. నా వల్ల మీకు నష్టం, అవమానం తప్ప ఏమీ లేవు. నేను బతకడం కూడా దండగే. దయచేసి ఈరోజే నన్నెక్కడైనా అవతల పారేయండి. మీకు పుణ్యం ఉంటుంది.
పగిలిన కుండను ప్రేమగా చేతుల్లోకి తీసుకున్నాడు.
ఓసి పిచ్చి తల్లి, నీది లోపమని శాపమని నీకెవరు చెప్పారు? నేను నిన్ను సంతలో కొన్నప్పుడే నీ చిల్లును చూశాను. అయినా సరే తెలిసే నిన్ను ఇంటికి తెచ్చాను. ఎందుకో తెలుసా?
తెలియదయ్యా.
సరే, అయితే మనం ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నీ వైపు ఉన్న దారిని కళ్ళార్పకుండా చూడు. నీకే అంతా అర్థమవుతుంది.
గోదావరి దగ్గర నీళ్లు నింపుకున్నాక తిరుగు ప్రయాణం మొదలైంది. ఈసారి పగిలిన కుండ తన బాధను మర్చిపోయి యజమాని చెప్పినట్టుగా తన వైపున్న దారిని చూడటం మొదలుపెట్టింది. ఆ దారి పొడుగునా పూలవనం. ధన్యవాదాలు తల్లి, రేపు కూడా రావడం మర్చిపోకు. అప్పుడు పగిలిన కుండకు పూర్తిగా జ్ఞానోదయమయ్యింది. తన లోపమనుకున్న చిల్లే ఈ పూలవనానికి ప్రాణం పోసిందని, యజమాని ఉద్దేశపూర్వకంగానే తనను వాడుకుంటున్నారని అర్థమైంది. ఇంటికి చేరగానే
ఒక్కసారి ఇలారా.
అంటూ తన చేతిలో దాచిన గుప్పెడు రంగురంగుల పూలను ఆమె చేతిలో పెట్టాడు. అబ్బా, ఎంత పరిమళం, ఎంత అందంగా ఉన్నాయో ఈ పువ్వులు! ఎక్కడివివి?
మనం రోజూ గోదావరికి వెళ్లే దారిలో పూసినవే.
అవునా? ఆ ముళ్లకంపల దారిలో ఇన్ని పువ్వులు ఎప్పుడు పూసాయండి? నేను ఎప్పుడూ చూడలేదే.
ఈ పూలు పూయడానికి, ఆ దారి నందనవనంలా మారడానికి కారణం మనం పనికిరాదనుకుంటున్నా ఈ చిల్లు కుండనే గౌరీ. నాకు ఈ కుండకున్న చిల్లు గురించి ముందే తెలుసు. అందుకే పగిలిన కుండ వేలాడే వైపున కొన్ని రకాల పూల విత్తనాలు చల్లాను. రోజూ మనం నీళ్లు తెచ్చేటప్పుడు ఈ పగిలిన కుండ తన చిల్లు నుంచి నీటిని చిందిస్తూ ఆ విత్తనాలకు ప్రాణం పోసింది. దానివల్లే ఆ దారంతా ఈరోజు ఇలా పూలవనంలా మారింది. రోజూ నేను గుప్పెడు పూలు కోసుకొచ్చి మన పూజ గదిలో పెడుతున్నాను. మనం తాగే నీటిలో సగం నష్టమైనా ఈ కుండ మన ఇంటికి, మనసుకి ఇంత అందాన్ని, దేవుడికి సేవ చేసుకునే భాగ్యాన్నిస్తోంది. ఇప్పుడు చెప్పు గౌరీ, ఈ కుండ పనికిరానిదా?
శంకరయ్య మాటలు విన్న గౌరమ్మ కళ్లల్లోంచి ధారగా నీళ్లు కారాయి. నన్ను క్షమించవే తల్లి, నీ గొప్పతనం తెలియక నిన్ను నానా మాటలన్నాను. నువ్వు చిల్లుకుండవి కాదు, మా పాలిట వరాల తల్లివి. క్షమించు పగిలిన కుండ, నిన్ను అవమానించాను. అసలైన గొప్పదనం మన రూపంలో కాదు, మనం ఇతరులకు ఉపయోగపడటంలో ఉందని ఈరోజు తెలుసుకున్నాను. ఆ మాటలకు పగిలిన కుండ ఆనందంతో పొంగిపోయింది. ఈ రోజు దానికి తన చిల్లు ఒక లోపంలా కాదు, ఒక వరంలా కనిపించింది. ఆ రోజు నుంచి శంకరయ్య ఇంట్లో గొడవలు ఆగిపోయాయి. గౌరమ్మే స్వయంగా పగిలిన కుండను రోజూ శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టేది.
కథలోని నీతి: ఈ లోకంలో ఏదీ పనికిరానిది కాదు. ఒకరిలో మనం చూసే లోపమే వారిలోని ఒక అద్భుతమైన శక్తి కావచ్చు. దాన్ని మనం సరైన దృష్టితో చూసినప్పుడే దాని విలువ తెలుస్తుంది. మన బలహీనతలే మన బలంగా మారే రోజు తప్పకుండా వస్తుంది.